నమస్తే, THE 9NEWS కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో గల వైసీపీ కార్యాలయంలో మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్నదొర మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో జిల్లా జడ్పీటీసీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు తప్ప ఇప్పటికీ కూటమి ప్రభుత్వం కొత్తగా ఎటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించడం లేదని, వైసీపీ ప్రభుత్వం మంజూరు చేసిన రోడ్లు, భవనాలను కూటమి ప్రభుత్వం మంజూరు చేసినట్లు చెప్పుకుంటూ తిరుగుతున్నారే తప్ప రాష్ట్ర అభివృద్ధి గురించి వీరికి పట్టదని ఎద్దేవా చేశారు. సాలూరులో నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రి నిర్మాణం పూర్తయినప్పటికీ వినియోగంలో తీసుకురాకపోవడం ఇప్పటి ప్రభుత్వ చేతగానితనమని అన్నారు. విద్య, వైద్యాన్ని గాలికి వదిలేశారని, గిరిజన ప్రాంతాల్లో వైద్యం అందక చిన్నారులు మరణిస్తున్నా ఇక్కడ మంత్రికి పట్టడం లేదని అన్నారు.
మరి ఈరోజు మన సాలూరు నియోజకవర్గానికి మన ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రథమ పౌరులు మజ్జి శ్రీనివాసరావు గారు రావడం మీ అందరికీ తెలుసు. ఆయన మన జడ్పీ చైర్పర్సన్ గారు వారు వచ్చారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకు సంబంధించి మీతో పాలు పంచుకుంటారనమాట. అదేవిధంగా ఇప్పుడు మన వ్యవసాయ సీజను అంటే మొన్నటి వరకు ఉడుపుల తర్వాత ఇప్పుడు మనకు జరిగింది తెలుసు. మన మెంతో తుఫాను వచ్చింది, అన్ని కష్టాలు ఇబ్బందులు, మొక్కజొన్న పోయింది, పత్తి దెబ్బతింది, అరటి దెబ్బతింది. అదేవిధంగా
మంత్రులతో సహా ఈ జిల్లాలో మాకు అర్థమైంది ఏంటంటే, ఈ జిల్లా డిఆర్సీ సమావేశంలో ఎక్కడా కూడా ప్రజాప్రతినిధులకి అధికారులకి సమన్వయం లేదు. ఏదైతే గత డిఆర్సీ సమావేశం 10 నెలల క్రితం ఎప్పుడైతే సమావేశం ఏర్పరచుకున్నామో ఆ సమావేశంలోని అంశాలే మళ్ళీ చర్చించుకున్నామే తప్ప ఈ జిల్లా 10 నెలల కాలంగా ఎలాంటి పురోగతి కానీ ఈ జిల్లా అభివృద్ధి కానీ ఏమీ జరగలేదన్నది ఆ సమావేశం తాలూకా సారాంశం. ఎగ్జాంపుల్గా మీకు చెప్తాను. ఆనాడు సమావేశంలో వైద్య ఆరోగ్య శాఖ గురించి మేము రివ్యూ చేసేటప్పుడు మరి సాలూరు సిహెచ్సి హాస్పిటల్, మరి ఆనాడు ఉప ముఖ్యమంత్రి ఉన్న రాజేందర్ గారు ఈ జిల్లాలో మాకు 100 బెడ్ హాస్పిటల్ కావాలని చెప్పి వారు ఆనాడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి శాంక్షన్ చేసుకురావడం, ఆ పనులు కూడా చిట్ట చివరిగా తీసుకొస్తే ఇవాళ పనులు పూర్తయినా కూడా ప్రారంభోత్సవం ఎందుకు కాలేదని చెప్పి మేము ప్రశ్నిస్తే, కేవలం కరెంటు బిల్లు కరెంటు ఛార్జీలు లేవండి, ట్రాన్స్ఫార్మర్ డబ్బులు కట్టడానికి డబ్బులు లేవండి అని చెప్పి ఇంజనీరింగ్ అధికారులు చెప్పే దయనీయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉందనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అంటే ఈ ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖకు వస్తున్న ప్రాధాన్యత ఏంటి, ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ఇస్తున్న ప్రాధాన్యత ఏంటి అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి.
ఆనాడు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ తీసుకొచ్చి పెద్ద ఎత్తున దాన్ని పూర్తి చేసి, ముఖ్యంగా ఈ గిరిజన ప్రాంతాలు, ఈ బడుగు బలహీన ఈ ప్రాంతాల్లో, ఈ శివారున్న ప్రాంతాల్లో వైద్యం అందాలి, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఆనాడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పెద్దలు రాజేంద్ర గారు ప్రయత్నాలు చేస్తే ఈరోజు హాస్పిటల్లో ఆ సంస్థ పూర్తి చేసిన ఈరోజు ప్రారంభోత్సవం ఎందుకు కాలేదంటే, మరి అక్కడ ఎలక్ట్రికల్ ఎస్సీ గారు వచ్చి ఎవరు ఎస్టిమేషన్ ఇచ్చారంటే మా దగ్గర ఎవరు అడగలేదండి అని వారు సమాధానం చెప్తారు. ఇంజనీరింగ్ అధికారులు అడిగితే మాకు ఎస్టిమేట్లో ప్రావిజన్ డబ్బులే లేవండి, మరి దాని మీద మీ ప్రభుత్వానికి రాసామని వారు చెప్తా ఉంటే, మరి ఈ నియోజకవర్గ ప్రాతినిధ్యం వస్తున్న మంత్రి గారు మరి వారు చోద్యం చూస్తున్నారు తప్ప దీనికి ఒక పరిష్కార మార్గం అంటే ఎందుకు ఈ విషయాలు? ఇక విద్య గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ ప్రాంతాల్లో ఏ రకం రాష్ట్రంలోనే ఇవాళ విద్య అంతా కార్పొరేట్ వ్యవస్థకి వెళ్ళిపోయింది, మొత్తం అంతా కార్పొరేట్ తప్ప ఎక్కడా గిరిజన ప్రాంతాల్లో ఎక్కడా కూడా పిల్లలు చదువుకునే పరిస్థితి లేదు. పూర్తిగా నిర్వీర్యం చేసేసారు వ్యవస్థలన్నీ కూడా. ఇక మా దొరగారు చెప్పారు రైతాంగం పరిస్థితి. ఇంకా ఇక ఈ ప్రాంతాల్లో హౌసింగ్ ఈ మధ్యన చూశారు, హౌసింగ్లో ఏదో పండగ. నేను ఈ వేదిక ద్వారా ఈ మన్యం జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఒక్క ఇల్లుని మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2024 జూన్ నెలలో మీ ప్రభుత్వం ఏర్పడింది. మీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు. స్వీకారం చేసిన తర్వాత ఒక్క ఇల్లు ఏమైనా శాంక్షన్ చేశారా? ఒక్క బెనిఫిషియరీ నీకు కొత్త ఇల్లు శాంక్షన్ చేసామని మేము శాంక్షన్ చేసిన ఇల్లే, మేము కడుతున్న ఇల్లే, మీరు వచ్చి గోప్రవేశాలు చేయడం, మీరు కొబ్బరికాయలు కొట్ట దీపినట్లు మళ్ళీ మీరు వెళ్ళడం, ఆ భోజనాలు పెట్టించుకుంటే మళ్ళీ మీరు వెళ్ళడం, మళ్ళీ మీరు వచ్చి గోప్రవేశం చేయడం, దాన్ని సున్నాలు వేయించడం, ఎందుకు ఈ ప్రక్రియ? అసలు మీ నిబద్ధత, మీరేం చెప్పారు ఎన్నికల ముందు? మీరేం చెప్పారు? ఎన్నికలకు వచ్చేది ప్రభుత్వం ఏర్పడింది, మీరేం చేస్తున్నారు? మీరు ఒక ఇల్లు సాయం చేయలేదు, ఒక హౌస్ సెట్ పట్టా ఇవ్వలేదు. చెప్పండి, సాలూరు నియోజకవర్గంలో ఎక్కడైనా ఒక హౌస్ సెట్ పట్టా ఇచ్చానని చెప్పి గౌరవ మంత్రి గారిని, మంత్రి గారిని చెప్పానండి. లేదా ఒక ఇల్లు నేను వచ్చి కొత్తగా ఒక ఇల్లు సాయం చేశాను, ఇక పలానా లబ్ధిదారుడికి ఇల్లు సాయం చేశాను చెప్పి ఒక ప్రొసీడింగ్ చూపించండి మాకు. మేము చేసిన ఇల్లు, మేము చేసిన కార్యక్రమాలనే మీరు కొనసాగిస్తూ ఇక మీరు కొత్తగా మీరు ఏదో చేసేది చేయండి, దాన్ని మీరు పండుగ అని చెప్పి మీరెందుకు మీరు కొత్తగా లబ్ధిదారులు ఐడెంటిఫై చేసి ఇగో ఇంకా.